ఏపీలో ప్రచారాస్త్రంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై 10TVలో డిబేట్ కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం డిబేట్లో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, ఏపీడబ్ల్యూహెచ్ఎస్ చైర్మన్గా ఉన్న నాగార్జున యాదవ్ గారు. నాగార్జున యాదవ్ గారు, ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దుష్ప్రచారం చేస్తున్నారని మీరు అంటున్నారు, కానీ ఈ చట్టం భూ కబ్జాదారులకు వరంగా మారుతుంది, భూమిపై వివాదాలు కోర్టు పరిధిలో ఉండవు, మీ ఆస్తులకు మీరు యజమాని కాకుండా పోతారని విపక్షాలు చాలా అంశాలని తెర ముందుకు తెస్తున్నాయి. ఒక రకంగా ఇది ఎన్నికల్లో ఒక కీలక ప్రచారాస్త్రంగా మారిపోయింది. ఇప్పుడు ఎట్లా డీల్ చేయబోతున్నారు?
ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారం అండి. నా వాయిస్ వినపడుతుంది కదండి
వినిపిస్తోంది, మాట్లాడండి.
సార్? స్పష్టంగా మీకు ఒకటి చెప్తున్నానండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమలు చేస్తుంది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క డైరెక్షన్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే ఇతర రాష్ట్రాలు కానీ అమలు చేస్తారు. దానికి సంబంధించి స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్తాను. ఇది నవంబర్ 25, 2019న ఆఫీస్ మెమోరాండం అండి, నీతి ఆయోగ్ నుండి. ఇది ల్యాండ్ రికార్డ్ డివిజన్ నుంచి ఇచ్చినటువంటి డాక్యుమెంట్. ఇది డిజిటల్ యాక్ట్ తీసుకురావాలని చెప్పినటువంటి ఫస్ట్ వన్. సెకండ్ వన్, ఇది నీతి ఆయోగ్ వాళ్ళు ఒక లేఖ రాశారు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి. ఏమని లేఖ రాశారంటే, ఇండియా అనేది 154వ ర్యాంక్ ఉంది indicator of registering and property in the World Bank doing business లో. కాబట్టి మీరందరూ ల్యాండ్ టైటిలింగ్ అనేది తీసుకురండి. 66% అన్ని ల్యాండ్ కి సంబంధించే ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మీకు మేము రెండు, ఒకటి మహారాష్ట్ర యాక్ట్, ఇంకో మోడల్ యాక్ట్ అమలు చేస్తున్నాం. Both acts have been similar previously to slight variation schemes. States may adopt the version best suited for them.
Okay.
మేము అటాచ్ చేస్తున్నటువంటి రెండు యాక్ట్ మీకు ఏది అనుకూలంగా ఉంటే అది మీరు అన్వయించండి అని చెప్పారు. దాంతోపాటు PIB, minister of rural development ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ అండి, పిఐబి నుంచి ఇచ్చినటువంటి ప్రెస్ నోట్. ఈ ప్రెస్ నోట్ లో ఏం చెప్తారో ఒకసారి చూద్దాం వినండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో 6,25,062 విలేజెస్ లో ఇప్పటికీ 6,57,396 విలేజ్ లో చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. అంటే 95.8% సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ 2,49,2,40,57,221 మ్యాప్స్ మేము కంట్రోల్ చేసాం. మొత్తం 3,66,92,722 మ్యాప్స్ లో మేము 68% మేము పూర్తి చేస్తామని చెప్పి సబ్ రిజిస్ట్రార్ అన్ని.
ఓకే.
నాగార్జున యాదవ్ గారు, అంటే ఆధారాలు లేకపోతే భూములు ఎవరి చేతుల్లోకైనా వెళ్ళే ప్రమాదం ఉంది. భూ హక్కుదారుల దగ్గర జెరాక్స్ పేర్లు ఉంటాయి. ల్యాండ్ టైటిలింగ్ చేస్తే భూ హక్కుదారులు భూములు అమ్ముకోలేరు. ఇలా ఒక 7-8 అంశాలని పదే పదే విపక్షాలు లేవనెత్తుతున్నాయి. బ్రీఫ్గా.
సతీష్ గారు, మీకు ఒక పాయింట్ చెప్పండి. జిరాక్స్ పేపర్లు అని చెబుతున్నది వేరే సబ్జెక్టు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వేరే సబ్జెక్ట్ అండి. ఈ రెండింటిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని కలుపుతున్నారు. జిరాక్స్ పేపర్ మీరు చెబుతాను వినండి. ఇంతకు ముందు కార్డు 1.0 అనేటువంటి ఒక సాఫ్ట్వేర్ ని రిజిస్టర్ ఆఫీస్ లో వాడేవాళ్ళు. అంటే computer aided registration development అనేటువంటి కార్డు అనేటువంటి సిస్టాన్ని వాడేవాళ్ళు.
Okay.
దాన్ని డెవలప్ చేసి కార్డు 2.0 అని కొత్త సాఫ్ట్వేర్ తీసుకొచ్చారు.
ఓకే.
ఆ సాఫ్ట్వేర్ ని టెస్ట్ చేయమని ఒక మెమో ఇచ్చాడు.
ఓకే.
ఆ మెమోకి సంబంధించి ఏంటంటే, సతీష్ గారు మీకు తెలిసి ఉంటుంది, గతంలో స్టాంపులు కుంభకోణం జరిగింది, మీకు ఐడియా ఉంటుంది.
అవునవును, తెలుగు.
తెలుగు గారు ఇక్కడ ఉన్నటువంటి కృష్ణయ్య యాదవ్ అప్పుడు స్టాంపులు కుంభకోణం జరిగింది.
అవును, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వంలో.
అటువంటి స్టాంపులు కుంభకోణం, అవునండి, అలాంటి స్టాంపులు కుంభకోణం కాకుండా ఇంతకు ఫిజికల్ గా స్టాంపు పేపర్ తీసుకొని ఆ స్టాంపు పేపర్ మీద మనం దస్తావేజ్ రాసుకొని దాని మీద రిజిస్టర్ ఆఫీసరు సంతకం పెట్టించేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అలా కాకుండా ఈ స్టాంప్ అంటే స్టేక్ హోల్డర్స్ కార్పొరేషన్ వాళ్ళు ఈ స్టాంప్ పేపర్ ని మనం ఆన్లైన్ లోనే డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్ లోనే దాన్ని ఫిల్ చేసుకొని ఆన్లైన్ లోనే
ఓకే.